ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయం. ఈ 6వ అధ్యాయంలో ఘనపరచబడనై ఉన్న మొర్దెకై, ఆ విషయాన్ని మనం ముఖ్యాంశంగా చూడొచ్చు. ఆ రోజు రాత్రి రాజుకు నిద్ర పట్టకపోవడం, రాజును రక్షించినటువంటి మొర్దెకైకి బహుమానం ఇవ్వలేదని రాజు తెలుసుకోవడం, రాజు ఆవరణంలోనికి హామాను మొర్దెకైని ఉరిదింపటానికి రాజును కన్విన్స్ చేయడానికి రావడం, ఈ విషయాలు మనం గత దినం చూసాం. 6వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చూస్తే, రాజు గణపరచనపేక్షించు వానికి ఏమి చేయాలి అనే విషయాన్ని హామాను అడిగి తెలుసుకున్నారు. 6వ వచనం నుంచి 8వ వచనం వరకు రాజు గణపరచనపేక్షించు వానికి ఏమి చేయాలి అని రాజు హామాను అడిగాడు. హామాను అనుకుంటున్నాడు, నన్నుగాక మరి ఎవరిని రాజు గణపరుస్తాడు అని తనలో తాను అనుకుని రాజుతో చెప్పిన మాట ఏంటంటే, రాజు గణపరచని అపేక్షించు వానికి రాజు ధరించుకునే రాజు వస్త్రాలని, రాజు ఎక్కే గుర్రాన్ని, రాజు తన తల మీద ఎంచుకున్న రాజకిరీటాన్ని ఒకడు తీసుకుని వచ్చినప్పుడు గనులైన రాజు అధిపతుల్లో ఒకడు ఆ వస్త్రాలు గుర్రాన్ని పట్టుకుని రాజు గణపరచని అపేక్షించు వానికి ఆ వస్త్రాలు ధరింపజేసి ఆ గుర్రం మీద అతన్ని ఎక్కించి రాజవీధిలో అతన్ని నడిపిస్తూ రాజు గణపరచని అపేక్షించువానికి ఈ ప్రకారము చేయ తగునని అతని ముందర చాటించాలి అని చెప్పారు. రాజు గణపరచని అపేక్షించువానికి ఏమి చేయాలని అడిగినప్పుడు హామాను రాజు నన్ను తప్ప ఇంకెవరిని కనపరుస్తాడు అని తలంచాడు. ఇక్కడ హామాను తనను గురించి తాను తప్ప, తన గురించి తప్ప ఇతరుల గురించి ఎన్నడూ ఆలోచించినట్లు కనబడట్లేదు. ఎన్నడూ ఆలోచించినట్లు కనబడట్లేదు. తన గురించే ఆలోచన అంతా కూడా, ఇంక ఇతరుల గురించి ఆలోచన వీడికి లేదు. ఇందులో మనకు చిన్న ఆత్మీయ పాఠం ఉంది. దేవుని బిడ్డలమైనటువంటి మనం ఎంతసేపు మన గురించే కాకుండా దైవాజ్ఞ మేరకు ఇతరులకు మనం ఏం చేయాలో అవి జరిగించడానికి కూడా మనం ఆసక్తి కలిగిన వారుగా ఉండాలి. ఆసక్తి కలిగిన వారుగా ఉండాలి. ఎంతసేపు మన గురించే కాదు, మన గురించి మనం గొప్ప చెప్పుకోవడం, మన ఘనతను మనం అపేక్షించడం, మన గొప్పతనాన్ని ఇతరులకు చాటించడం. చూడండి, ఏదైనా చిన్న కార్యక్రమం జరిగినా ఆ చిన్న కార్యక్రమాల్లో కూడా మనం చాలాసార్లు ఏం చేస్తామంటే, మన గొప్పతనం అక్కడ వచ్చిందా లేదా, మన గురించి అందరూ చెప్పుకుంటున్నారా లేదా అని ఎంతసేపు మన పనోడుతనం, మన గొప్పతనం గురించి చెప్తాం, చాటి చెప్తా ఉంటాం. దైవ కార్యక్రమం ఏది జరిగినా నీకు నాకు మహిమ రావడానికి కాదు, నీవు నేను ఘనత పొందడానికి కాదు, దేవుణ్ణి ఘనపరచడానికి. దేవుణ్ణి ఘనపరచడానికి, నీవు నేను ఘనపరచుకోవడానికి కాదు. ఎంతసేపు మనం ఆలోచన ఇదే, నన్ను ఘనపరిచారా లేదా, నా గురించి చెప్పుకున్నారా లేదా, నా గొప్పతనం అందరికీ అర్థమైందా లేదా, వీటి గురించి ఓ వెంపర్లాడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎప్పటికీ ఘనత పొందలేరు. ఎందుకంటే తనను తాను ఘనపరుచుకుంటున్నారు వాళ్ళు. గలతీ పత్రికలో స్పష్టంగా పౌలు గారు రాశాడు. గలతీ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం, ఒకని భారములు ఒకడు భరించి ఇలాగూ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చండి. ఒకని భారాలు ఒకడు భరించి.
ఇంకా మనం చూస్తే 9-10 వచనాల్లో, మనము మేలు చేయుట యందు విసుకక యుందము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేద్దాము. ఇలాగ ప్రతి విషయంలో దేవుడు అక్షరార్థంగా రాయబడినటువంటి మాటల్లో నుండి ఆత్మీయ పాఠాలను ప్రభువు దాచి ఉంచారు. ఇక్కడ నన్నుగాక ఇంకెవరిని గనపరుస్తారు అనుకుంటున్నాడు. నన్నుగాక ఇంకెవరిని గనపరుస్తారని తనకి ఏదైతే జరగాలని ఆశతో ఉన్నాడో అదంతా చెప్పాడు. రాజు గనపరచని అపేక్షించి వారికి రాజు ధరించుకునే రాజవస్త్రాలు ధరింపచేయాలని, రాజు ఎక్కే గుర్రం మీద ఎక్కించాలని, రాజు కిరీటమును తీసుకొచ్చి ధరింపచేయాలని, ఈ పనులు కూడా రాజు దగ్గర పనిచేసే అధిపతుల్లో ఒకడు ఆ పని చేయాలని, అతన్ని రాజవీధుల్లో గుర్రం మీద నడిపిస్తూ రాజు గనపరచని అపేక్షించు వానికి రాజుగారు ఈ ప్రకారంగా చేస్తాడు అని అతని ముందర చాటించాలని ఈ విషయాలన్నీ చెప్పాడు. దైవ గ్రంథంలో యూదులు గొప్ప స్థానాల్లో, పరాయి దేశాల్లో గొప్ప స్థానాల్లో ఉన్నట్టు మనం చూస్తాం. యోసేపు ఐగుప్తు దేశంలో గొప్ప స్థానంలో ఉన్నాడు. దానియేలు కూడా కల్దీయ దేశంలో, మాదీయ పారసీక రాజ్యాల్లో కూడా, రాజ్య పరిపాలనా కాలాల్లో కూడా అతడు ఉన్నత స్థానంలో ఉన్నాడు. ఇక్కడ మొర్దెకై కూడా అలాగే అలాంటి స్థానంలోనే ఉండాలి అసలు. ఇందులో మనకు ఒక ఆత్మీయ పాఠం ఉంది. ఏంటంటే, నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను, నన్ను తృణీకరించువారు తృణీకారం పొందుతారని సమూయేలు మొదటి గ్రంథం 2:30లో మనం చదువుతాం. కాబట్టి మనం మంచి ప్రవర్తన కలిగి ఆయన పనిని నమ్మకంగా ఆయన మహిమార్థమై మనం జరిగిస్తే పరలోకంలో దేవుని సన్నిధిలో మొర్దెకై కంటే కూడా ఎక్కువగా మనల్ని హెచ్చిస్తారు ఆయన. 9 నుంచి 12 వచనాలు మనం చూస్తే రాజు మొర్దెకైని గనపరచడం మనం చూస్తాం.
పైన చెప్పిన విధంగా, అంటే నువ్వు చెప్పినట్టుగా మొర్దెకైని ఘనపరచుమని ఆజ్ఞ ఇచ్చాడు రాజుగారు. హామాను అలాగే జరిగించాడు. యూదులకు శత్రువైన హామాను చేతనే యూదుడైన మొర్దెకై ఘనపరచబడ్డాడు. మన దేవుడు గొప్ప దేవుడు గనుక సమస్తము ఆయన చిత్తము చొప్పున జరిగిస్తాడు. మొర్దెకై ధరించిన రాజవస్త్రాలు, అతని యొక్క ఉన్నతమైన స్థితి, ఇవన్నీ మనం చూస్తున్నాం. మొర్దెకైకి వస్త్రాలు ధరింపజేశాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. మొర్దెకైకి ఏమో ఇక్కడ అక్షరార్థంగా వస్త్రాలు ఇచ్చారు, కానీ మనకైతే రక్షణ వస్త్రం, నీతి వస్త్రం, స్తుతి వస్త్రం, సంతోష వస్త్రాలు ధరింపజేస్తున్నాడు. మొర్దెకై రాజవస్త్రాలు ధరించుకున్నాడు అంటే ఒక ఉన్నతమైన స్థానాన్ని పొందుకున్నాడు. గుర్రమునెక్కాడు. గుర్రము బలానికి సూచన, కిరీటము మహిమకు సూచన, మహిమకు సూచన. కాబట్టి దేవుడు మనకు ఈ ఆత్మ సంబంధమైన వస్త్రాలు ఇచ్చి మహిమ కలిగినటువంటి సువార్త బోధించేటువంటి ఆ ధన్యత మనకు అప్పగించాడు. రెండంచులు గల ఖడ్గము కంటే కూడా బలమైనటువంటి దైవ వాక్యాన్ని దేవుడు మనకు ఇచ్చాడు. హామాను యూదులకు శత్రువు. ఒకప్పుడు మనం కూడా శత్రువులుగా జీవించిన మనల్ని ఆయన తన సువార్త ద్వారా రక్షించి పవిత్ర రక్తంతో కడిగి తనకు మిత్రులుగా చేసుకుని మన చేతనే సువార్త ప్రకటించేటువంటి ఆ గొప్ప ధన్యతకు మనల్ని పాత్రులుగా చేశాడు. దేవుని యొక్క బుద్ధి జ్ఞాన సంపదలు బాహుల్యములు అవి ఎంతో గొప్పవి, అవి గంభీరములు. ఆయన తీర్పులు శోధింపనశక్యము అంటాడు భక్తుడు. ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. కాబట్టి సువార్త ప్రకటించే వారి పాదాలు పర్వతముల మీద సుందరములై ఉన్నవి అని మనం చదువుతాం. కాబట్టి మన ప్రవర్తన ద్వారా మనం చక్కగా ప్రవర్తించి మన ప్రవర్తన ద్వారా దేవుని ఘనపరచడం అనేది మనం చేయాల్సిన విధి.
కాబట్టి ఆయన చెప్పినటువంటి వార్త, ఆయన చెప్పిన మాట ఏంటంటే, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి మీరు సువార్తను ప్రకటించండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అన్నారు. కాబట్టి ఇక్కడ మొర్దెకై తాను చేసిన పనిని బట్టి గొప్పగా హెచ్చించబడ్డాడు. మనం కూడా ఆయన పని చేస్తే మనల్ని గనపరచగలడు, ఆయన పని చేస్తే. అందుకే ఆదికాండంలో చదువుతాం కదా, కయ్యనితో ప్రభు అంటారు, నువ్వు సత్క్రియలు చేస్తే తల ఎత్తుకోవా అని హెచ్చరిస్తారు. అపొస్తలుల గారి 9:36లో చదువుతాం, ఆమె సత్క్రియలు ధర్మకార్యాలు బహుగా చేసింది అని దోర్కాను గూర్చి మనం చదువుతాం. మనం సత్క్రియలు చేయడానికే యేసుక్రీస్తునందు మనం సృష్టించబడి ఆయన చేసిన చేతి పని అయి ఉన్నాము అంటాడు ఎఫెసీ పత్రికలో. తీతు పత్రిక 2వ అధ్యాయం 7-8 వచనాల్లో చూస్తే, సత్కార్యముల విషయమై మాదిరిగా కనుపరుచుకున్నటకు మాదిరిగా కనుపరుచుకోమని తీతును పౌలు గారు హెచ్చరిస్తున్నాడు. అలాగ మనం కూడా చేయుటకు దేవుడు అనుగ్రహించునుగాక. ఇంకా మనం చూస్తే 13వ వచనంలో హామాను యొక్క దుఃఖాన్ని మనం చూస్తాం. హామాను తల కప్పుకొని దుఃఖించుచు ఇంటికి వెళ్ళిపోయాడు. దుఃఖించుచు. హామాను గర్వం అతనికి తొలి దశలోనే దుఃఖాన్ని కలగజేసింది, సామెతల గ్రంథకర్త అంటాడు, గర్వ హృదయులు యెహోవాకు హేయులు, గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేస్తాడు. ఎవని గర్వం వాడిని తగ్గిస్తుంది. 16వ అధ్యాయం 5వ వచనంలో, 15వ అధ్యాయం 25వ వచనంలో, 29వ అధ్యాయం 23వ వచనాల్లో ఉన్నాయి మాటలు. 22:8 అంటాడు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏ పంట విత్తునో ఆ పంటనే కోయును.
కాబట్టి గర్విష్ఠుడు తన తన ఆలోచనను బట్టి తానే నష్టపోతాడు. దౌష్ట్యమును విత్తువాడు కీడును కోస్తాడు అంటాడు. కాబట్టి గర్వం, హామాను యొక్క గర్వం అతన్ని మొదట్లోనే దుఃఖాన్ని అతనికి కలుగజేసింది. హామాను యొక్క దుఃఖానికి గల కారణం ఏంటంటే అతని యొక్క గర్వం, అతిశయం. అతనికి ఘనత రావాలని ఏ జాతినైతే దేవుడు ఏర్పరచుకున్నాడో ఆ జాతిని నిర్మూలన చేయాలని తలంచాడు. దేవుడు ఊరుకుంటాడా? దేవునికి వ్యతిరేకంగా పోరాడే వారికి దుఃఖమే కానీ నెమ్మది ఎంత మాత్రం ఉండదు. దేవునికి వ్యతిరేకంగా పోరాడితే దుఃఖమే, వాళ్ళకి నెమ్మది ఉండదు, నెమ్మది ఉండదు. ఇప్పుడు చాలామంది సంఘస్థులలో చాలామంది సాటి సంఘ విశ్వాసుల్ని చులకనగా చూడడం, వాళ్ళని పనికిమాలిన వాళ్ళుగా ఎంచడం, ఎవరైనా పరిచర్య చేస్తామంటే వాళ్ళని దూషించడం, ద్వేషించడం, మేమే చెయ్యాలి, మేమే ఉండాలి, వీళ్ళందరూ ఎవరు, వీళ్ళందరూ పనికిరారు అని ఆలోచించడం, ఇతరులను నీచంగా చూడడం, వాళ్ళ మనసుల్లో విషాన్ని నింపడం, లేనిపోని మాటలన్నీ ప్రజలకు ఎక్కించడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కొంతమంది. అంటే వాళ్ళు పరోక్షంగా సంఘంలో ఉండేటువంటి సంఘ విశ్వాసులకు కీడు చేస్తూ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నాం మేము అనే విషయం వాళ్ళు తలంచకుండా ఉంటారు. అరే, ఇది దేవునికి, మందిరానికి, సంఘానికి, ఆయన సంఘానికి, ఆయన శరీరానికి వ్యతిరేకంగా మనం చేస్తున్నామే అనే ఆలోచన చాలామందికి ఉండదు. తెలియకుండానే వాళ్ళు సంఘానికి కీడు చేస్తూ ఉంటారు. అనేకుల మనసుల్లో విషాన్ని నింపుతూ ఉంటారు. అనేకుల విశ్వాసాన్ని సన్నగిల్ల చేస్తూ ఉంటారు. అనేకుల్ని కించపరుస్తూ, హేళన చేస్తూ, అవమానపరుస్తూ ఉంటారు. ఇదంతా గర్వం. గర్వంతో చేసేటువంటి ఇలాంటి పనులన్నీ వాళ్ళ పాపం కొన్నిసార్లు తెలియక దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నామనే సంగతి మర్చిపోతారు. అరే, ఇది దేవుని సంఘం కదా, దీన్ని మనం పాడు చేయకూడదు, ఇది వీళ్ళ దేవుని బిడ్డలు కదా, వాళ్ళని మనం ఎలా మాట్లాడకూడదు, వీళ్ళ దేవుని సేవకులు కదా, మనం వీళ్ళతో ఎలా ప్రవర్తించకూడదు అని చాలా చులకన భావంతో చూస్తూ ఉంటారు. చులకన భావంతో.
ఇలాంటి చులకన భావన చూస్తూ ఎంతోమందిని గాయపరుస్తూ ఇబ్బంది పెడుతూ సంఘాన్ని పాడు చేస్తున్నారనేటువంటి విషయం గుర్తించకుండా కొన్నిసార్లు అనాలోచనగా చేసేస్తూ ఉంటారు. వాళ్ళ ఘనతను కోరి, వాళ్ళ గొప్పతనాన్ని కోరి. అది దేవునికి వ్యతిరేకమైన కార్యం అని వాళ్ళకి తెలియదు, అర్థం కాదు. అలాగా చాలామంది పొరపాట్లు ఉంటున్నారు. అది వాళ్ళకే నష్టం. ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేస్తాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. హామానులాగా మిడిసిపోయామా, హామానులాగా హెచ్చిపోయామా, హామానులాగా అతిశయించామా, హామానులాగా కన్ను మిన్ను కానకుండా ఏం చేస్తున్నామో తెలియనటువంటి స్థితిలో మనం ఉన్నామా? ఇదిగో హామానికి ఎంత నష్టం కలిగిందో అలాంటి నష్టమే మనం కూడా ఎదురు చూస్తాం, సంభవిస్తుంది మనకు. కాబట్టి దేవుడు ఎంత మాత్రం ఊరుకోడు ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తే. సౌలు తెలియక దేవుని బిడ్డల్ని వ్యతిరేకించి పోరాడుతున్నప్పుడు తెలియక చేశాడు కనుక దేవుడు అతన్ని మార్చి తన మహిమ కొరకు వాడుకున్నాడు. అయితే ఇక్కడ హామాను తెలియక కాదు, ఇష్టపూర్వకంగా కావాలనే యూదులను నశింపచేయాలని తలంచాడు, ఇంకా మనం చూస్తే 13వ వచనంలో అతని యొద్దనున్న జ్ఞానులు, అతని భార్య అయిన జెరెషు, అతని యొద్దనున్న జ్ఞానులు, అతని భార్య అయిన జెరెషు, ఎవని వలన నీకు ఈ అధికార నష్టం కలుగుతా ఉందో ఆ మొర్దెకై ఒకవేళ యూదుల వంశపు వాడైతే అతని మీద నీకు జయం కలగదు, అతని చేత అవశ్యంగా నీవు చెడిపోతావు అని చెప్తున్నారు. వారి ఆలోచనలకు లోనైన హామాను ఇంతకుముందు తన ఊరి తానే తెచ్చుకున్నాడు. అతని మీద నీకు జయం కలగదంటున్నారు. ఇప్పుడు ఇంతకుముందు ప్రోత్సహించినడు వెళ్ళే రెహబాము కూడా యవనస్తుల ఆలోచనను చెవియొగ్గి తన రాజ్యాన్ని రెండు భాగాలుగా విభజించడానికి కారకుడయ్యాడు. ఒకని మార్గం అతని దృష్టికి యథార్థంగానే ఉంటుంది, కానీ చివరికి అది మరణానికి దారితీస్తుంది అంటాడు సామెతల గ్రంథకర్త 16:25లో.
ఇంక ఇలా మాట్లాడుతూ ఉండగా 14వ వచనంలో హామానును ఎస్తేరు చేయించిన విందుకు రమ్మని త్వరపెట్టారట. రాణి అయిన ఎస్తేరు ఏర్పాటు చేసిన విందుకు రమ్మని రాజు నపుంసకులు హామాను తొందరపెట్టారు. విందు అనగా సంతోషము, ఆనందం అని ముందుగానే మనం ధ్యానించాం. ఈ గ్రంథమందు పదే పదే విందులు, ఆజ్ఞలు అనే మాట మనం చూడగలం. న్యాయంగా విందులో అతడు ఆనందించలేడు, కానీ తప్పనిసరి పరిస్థితులు వెళ్ళాడు. ఇక ఘనత పోద్దేమో, ఎలా పోతే అని చెప్పి వెళ్ళాడు. ఘనతను అపేక్షించేవాడు ఎప్పుడు ఘనతను పొందడు. కానీ ఘనత తెచ్చే కార్యాలు చేస్తే దేవుడే వాడిని ఘనపరుస్తాడు. మనం తొందరపడక్కర్లా. మనం ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. పరపక్షమందుండేవాడు మనల్ని గూర్చి చెడ్డ మాట ఏది దేవునికి చెప్పకుండా వాడు సిగ్గుపడేటట్లుగా మనం ప్రవర్తించాలి, మనం జీవించాలి. అలాంటి జీవితాన్ని మనం జీవిస్తేనే ప్రభువు ఘనపరచబడతాడు. మనం ఎప్పుడు కూడా దేవుని ఘనతను కోరుకునే వాళ్ళుగానే ఉండాలి. మన ఘనతను మనం కోరుకునే వారుగా ఉండకూడదు. ఘనత, మహిమ, ప్రభావములు కేవలము దేవునికే చెందాలి, దేవునికే చెందాలి. ఒకవేళ ఘనతను అపేక్షించాలనేటువంటి స్వభావం నీలో కనుక వస్తే నువ్వు వెంటనే దాన్ని పారద్రోలాలి. ఆ ఆలోచనను అది నీ లోపల నాటనీయకూడదు. దేవుణ్ణే ఘనపరచాలనేటువంటి స్వభావం మనం కలిగి ఉండాలి. కాబట్టి స్వఘనతను అపేక్షించినటువంటి మొర్దెకై యొక్క పరిస్థితి, అతని అతిశయం, అతని గర్వం నాశనమైనట్టుగా రాబోయే అధ్యాయంలో మనం చూడొచ్చు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.